హలో అండి, welcome to Abhi T V. I P L twenty twenty four season కు ముందు mumbai indians జట్టుతో కీలక మార్పు జరిగింది. రోహిత్ శర్మ స్థానంలో టీం కెప్టెన్ గా హార్దిక్ పాండ్యా పేరును యాజమాన్యం ప్రకటించింది. అయితే ఈ ప్రకటన వెలువడిన గంట వ్యవధిలోనే mumbai indians ఊహించని షాక్ తగిలింది. టీమ్ అఫీషియల్స్ ఎక్స్ పేజీని గంటలోపే నాలుగు లక్షల మంది అన్ఫాలో చేశారు. దీంతో గంటలోనే పెద్ద సంఖ్యలో ఫాలోవర్లను టీం కోల్పోయింది. ఏకంగా ఐదు ఐపీఎల్ టైటిల్స్ ను అందించిన రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి పక్కన పెట్టడాన్ని కొందరు ముంబై ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారని ఈ పరిణామం తెలియజేస్తుంది. కాగా రోహిత్ శర్మ టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఈ ఏడాది సీజన్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ముంబై ఇండియన్స్ కి కెప్టెన్ గా వ్యవహరించాడు. రికార్డ్ స్థాయిలో ఐదు సార్లు టైటిళ్లు గెలిపించారు. కాగా రోహిత్ శర్మ స్థానంలో కెప్టెన్ గా హార్దిక్ పాండ్యాను శుక్రవారం సాయంత్రం mumbai indians ప్రకటించింది. భవిష్యత్తుకు సిద్ధంగా ఉండేందుకు కట్టుబడి ఉన్నామని వివరణ ఇచ్చింది. సచిన్ టెండూల్కర్ నుంచి హర్భజన్ వరకు, రికీ పాంటింగ్ నుంచి రోహిత్ వరకు అసాధారణమైన నాయకత్వాన్ని అందించారని కొనియాడింది. కాగా mumbai indians తరపున ఐపీఎల్లో అరంగేట్రం చేసిన హార్దిక్ పాండ్యా గత రెండు సీజన్లలో గుజరాత్ టైటాన్స్ కి కెప్టెన్ గా వ్యవహరించాడు. తిరిగి వచ్చే సీజన్లో ముంబైకి ఆడబోతున్నాడు.